Hi. <chuckles> హ్మ్.
Hi.
Drive. Okay.
Sure, come.
హ్మ్. త్వరగా. ఎంత కష్టపడి ఎస్కేప్ అయ్యొచ్చానో తెలుసా? <chuckles> Actually after a long time I am very very happy. <chuckles>
Rekha, you know what? నా లైఫ్ని నేను ఫుల్ ఫిల్గా బతుకుతున్నాను. ఒక్కటి వదలకుండా నేను అన్నీ ఎంజాయ్ చేస్తున్నాను. నిన్ను చూస్తేనే కొంచెం పాపంగా ఉంది రేఖ. నువ్వు కూడా ఒక విధంగా ఇందిరాగాంధీలాగా బతుకుతున్నావు. ప్రజల సేవలు, సమాజం సేవలని నువ్వు స్టక్ అయిపోయావు.
Hey buffoon, నోరు కాస్త మూసుకో.
I do.
I'm very happy with what I do.
అయ్యో పిచ్చిదానా.
ఈ సమాజంలో మంచి పేరు, ఒక మంచి భర్త, బంగారం లాంటి చెల్లెలు. ఇంకేం కావాలి?
హే ఇడియట్, నేను చెప్పే జాలీ వేరే,
హుహు.
నీకు అవన్నీ అర్థం కాదు, వదులు.
ఓహో! అయ్యో!
నా జీవితంలో ఏ సమస్య లేదు, నేను బానే ఉన్నాను, జాలీగా ఉన్నాను.
అరెరెరెరే!
Crazy life.
హ్మ్.
ఏ ఏ ఏ ఏ స్లోగా వెళ్ళు రేఖా.
ఏమిటి భయంగా ఉందా?
ఇప్పుడు ఎందుకింత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు?
I'm also crazy.
నువ్వేమైనా రేస్ చేస్తున్నావా ఏంటి? రేస్ చేసే వాళ్ళని కూడా బీట్ చేస్తావనుకుంటా, అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు.
నీకొక సూపర్ స్పాట్ చూపిస్తాను. నా చిన్నతనంలో నేనెప్పుడూ ఇక్కడికొచ్చేదాన్ని. ఆ! ఇలా లెఫ్ట్‌లో వెళ్ళాలి అనుకుంటాను. Between the deadly railway tracks and a deep river.
Hey Rekha, స్లోగా వెళ్ళు.
అక్కడో పెద్ద కొబ్బరి తోటుంది. అక్కడ సూపర్ లొకేషన్ నీకు చూపిస్తాను. చిన్న వయసులో మేము ఇక్కడే దాగుడుమూతలు ఆడుకునేవాళ్ళం.
యా, నా దగ్గరికి ఇవ్వు.
అంజు బ్యాగ్
ఎందుకు ఆ బ్యాగ్ అంతా తీసుకొచ్చావు?
ఇవ్వు.
పర్లేదులే, వదులు. ఈ చోటు చాలా అందంగా ఉంది కదా.
ఏ అక్కడ చూడు,
వావ్!
ఆ చెరువు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ స్థలమంతా మాదే. ఎండాకాలంలో చెరువులోకెళ్ళి స్నానం చేయాలనిపించేది. చాలా బావుంటుంది.
స్విమ్మింగ్ కాస్ట్యూమ్ నేను మర్చిపోయి వచ్చాను.
ఆహా!
ఇది మీ ప్రాపర్టీయా? రేఖా, రేఖా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? రేఖా, రేఖా, నీకేమైంది రేఖా? రేఖా, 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 ఏం చేస్తున్నావు? రేఖా, ఏం చేస్తున్నావు నువ్వు? వదులు. నన్నెందుకు కట్టిపెట్టావు? నా చేయి వదులు. నన్ను వదులు రేఖా.
ఏమే చుంచు మొహందానా, ఏమే ఎంతమంది జీవితాల్ని నాశనం చేయాలనుకుంటున్నావు?
ఏమైంది నీకు? నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వు. రేఖా, వదులు నన్ను. ఆ! ఆ! ఆ!
చావే చావు, చావే చావు.
రేఖా.
ప్రపోహం పాప కర్మేకం పాప సంపాద క్షమతే పాప పరిహారో రక్త ప్రోక్షణమావశ్యం.
అంజలి ఈ హత్యలన్నీ చేసిందని అనుమానించావు కదా, ఇప్పుడు చూడు.
ఆ, ఆ, Selvam, mister Selvam, Selvam Naidu.
Ma'am சொல்லுங்க மேம்.
సరే, ఏం చేస్తున్నావు?
சாரி மேம், ரொம்ப டயர்டா இருந்தேன், அதான் கொஞ்சம் ட்ரிங்க்ஸ் பண்ணேன்.
వచ్చి భోంచేయి, టైం అవుతుంది.
பரவாயில்ல மேடம், நீங்க சாப்பிடுங்க.
లోపలికి రావడానికి నీకు ఇబ్బందిగా ఉంటే బాల్కనీలోకి వచ్చి కూర్చోరా.
நீங்க போங்க மேடம், நான் கை கழுவிட்டு வரேன்.
సార్, ఒక్క సిగరెట్ దొరుకుతుందా?
ఏయ్, నిన్నేం బంకోటి పెట్టుకున్నానేంటి? నువ్వు అడిగినప్పుడల్లా సిగరెట్ ఇవ్వడానికి నాకే సాలట్లేదు, ఇందులో నువ్వు అక్కడివి పోవయా.
సారీ సార్. సార్, నిమిషంలో కొట్టుకెళ్ళి వస్తాను సార్.
సరే పద, నేను కూడా వస్తాను.
అయ్యో, మేడం చూసేస్తే.
రే, నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, పద వెళ్దాం.
తను ఒక అమ్మాయిని కూడా చూడకుండా ఇంత ఘోరంగా హత్య చేశారు. ఆ సైకోశ్యామ్ మనిషే కాదు. వాణ్ణి చంపి పడేస్తాను.
నాకు ఈ విషయం ముందే తెలుసు, ఇదంతా సైకో శ్యామే చేస్తున్నాడని. నీ మాటలు విని అన్యాయంగా ఆ అంజలిని అనుమానించాను. ఛ!
Sorry Bhargav, I was wrong. ఆ సైకోశ్యామ్ అంజలిని చంపాడంటే, ఓ my God, అక్కని వెతుకుంటూ గెస్ట్ హౌస్కి వెళ్ళాడేమో. అయ్యో భార్గవ్, త్వరగా వెళ్ళు ప్లీజ్.
రియా, వదిన is much stronger and wiser than we all think. ఆ సైకో శ్యామ్ గాడు వదినని ఏం చేయలేడు. You know it better.
Yes, I know.